అణ్వాయుధ తయారీకి సిద్ధమవుతున్న ఇరాన్కు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చెక్ పెట్టారు. ఆ దేశంపై గరిష్ట ఒత్తిడి తీసుకొచ్చేలా మళ్లీ కఠిన విధానాల అమలుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. టెహ్రాన్ చమురు ఎగుమతులను పూర్తిగా సున్నాకు తీసుకువచ్చి ఆ దేశ అణ్వాయుధ తయారీ యత్నాలను అడ్డుకోవడమే లక్ష్యమని ట్రంప్ వెల్లడించారు. తన తొలి హయాంలో టెహ్రాన్పై వాషింగ్టన్ అమలు చేసిన కఠిన విధానాన్ని పునరుద్ధరించే మెమోరాండంపై ఆయన సంతకం చేశారు. మెమోలో ఎలాంటి ఆంక్షలు ఉంటాయన్నది ఇంకా తెలియరాలేదు. ఇరాన్తో ఒప్పందానికి తాను సానుకూలంగా ఉన్నానని, కానీ న్యూక్లియర్ ఒప్పందానికి కాదని ట్రంప్ చెప్పారు. అణ్వాయుధాన్ని అందుకోవడంలో టెహ్రాన్ చాలా దగ్గరగా ఉందన్న ట్రంప్ దాన్ని అడ్డుకోవాలని, ఇరాన్ దగ్గర ఎట్టి పరిస్థితుల్లో అణ్వాయుధాలు ఉండొద్దని వ్యాఖ్యానించారు. తనను హతమార్చేందుకు ఇరాన్ కుట్ర చేసిందన్న ఆరోపణలపై ట్రంప్ స్పందించారు. తనను హత్య చేస్తే ఇరాన్ను సమూలంగా నాశనం చేయాలని ఇప్పటికే అడ్వైజర్లకు ఆదేశాలిచ్చానని హెచ్చరించారు.